V News Telangana news కి స్వాగతం. బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధి మల్లాపూర్ ఏడీఫైవ్ స్కూల్ సమీపంలో భారీగా బ్లాస్టింగ్స్. బాలాజీ హైట్స్ కాలనీ సమీపంలో నూతనంగా నిర్మాణం అవుతున్న వెంచర్లో భారీ బండరాళ్లను తొలగించేందుకు బ్లాస్టింగ్ చేసి స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన కేసు నమోదు చేస్తున్నారే కానీ నిర్వాహకులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానిక బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ బ్లాస్టింగ్లు చేయడం వలన వాటి శబ్దాలకు తమ ఇళ్లకు క్రాక్లు వస్తున్నాయని అంటున్నారు. ఇదే నూతన వెంచర్ సమీపంలో మిషన్ భగీరథకు సంబంధించిన వాటర్ ట్యాంక్ కూడా ఉంది కాబట్టి బ్లాస్టింగ్ శబ్దాలకు వాటర్ ట్యాంక్ కుప్పకూలే అవకాశం లేకపోలేదని స్థానికులు అంటున్నారు. బ్లాస్టింగ్ విషయంపై పోలీసు ఉన్నతాధికారులకు అనేక సార్లు ఫిర్యాదు చేశామని అయినా ఇక్కడ బ్లాస్టింగ్లు చేయడం మానేయడం లేదంటున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న నూతన వెంచర్ ఎవరిది, వారిపై ఫిర్యాదులు చేస్తే ఎందుకు చర్యలు చేపట్టడం లేదని స్థానిక ప్రజలకు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ బ్లాస్టింగ్లను ఇలాగే వదిలేస్తే స్థానికంగా ఉండే వారికి తీవ్ర ఇబ్బందులు కావడమే కాకుండా గుండె జబ్బులు ఉన్నవారు మృతి చెందే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఇక్కడ నిర్మాణం చేస్తున్న నూతన వెంచర్ ఎవరిది అనేది తెలుసుకుని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు.
చేయన్న ఈ మూడు బండ్లు సీజ్ చేయి మొత్తం. బండ్లు తీపి అన్న నువ్వు ఫస్ట్.
हिला घर खतरनाक हिला घर। जोहेब घर हिला ना अभी। हाँ चाचा को बोलेंगे रुक।
उसका काम है बोलो ना, जो खाली देखा देखा है उसका काम है। तो देखिए आप ना, हम हाई में नहीं बात करते ना, जाने बाद बात करते ना करते हैं।
ఇంకా ఉన్నాయిగా అన్న, ఇంకా ఉన్నాయిగా బండ్లు. ఆ. నా పేరు మొహమ్మద్ ఖిజర్ షరీఫ్ అండి. నేను మల్లాపూర్, మా వెంచర్ వచ్చి గోల్డెన్ హైట్స్. ఇది బాలాజీ టౌన్షిప్లో ఉంది, నియర్ ఎడిఫై స్కూల్ దగ్గర. మా ఇంటి బ్యాక్ సైడ్ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నది ఫిబ్రవరి నుంచి. మేము పది సార్లు కంప్లైంట్ చేస్తే మూడు సార్లు ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ దర్జ్ చేసిన తర్వాత కూడా పోలీస్ వాళ్ళు వచ్చి ఆ బ్లాస్ట్ అని ఆపలేకపోయారు. ఇంకోటి, మేము సెక్రటరీ కలెక్టర్ గారికి ఇచ్చినాం, సిపి గారికి ఇచ్చాం, డీసీపీ గారికి ఇచ్చాం, సిఐ గారికి, అందరికీ, ఏసీపీ గారికి కూడా అప్లికేషన్ ఇచ్చాం. అయినా కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు.
ఏ- ఏ పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చారు
బాలాపూర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చామండి ఫిబ్రవరి నుంచి.
ఇంకా- ఇంకా పని నడుస్తూనే ఉందా? పని ఆగలేదా?
ఇంకా పని నడుస్తూనే ఉంది ఇల్లీగల్గా. దీనికి పర్మిషన్ ఉన్న విషయం కూడా లేదు. పోలీసు వాళ్ళు మేము పర్మిషన్ ఇవ్వలేదన్నారు. అయినా కానీ వాళ్ళు పనిని ఆపట్లేదు. వాళ్ళు కంటిన్యూగా ఇల్లీగల్ బ్లాస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పక్కనే వాటర్ ట్యాంక్ ఉందండి, భగీరథ వాటర్ ట్యాంక్. అయినా కానీ దానికి కూడా బ్లాస్టింగ్ అయ్యి దానివల్ల కూడా దానికి కూడా పగుళ్ళు వస్తాయి. ఎవరు దీని గురించి ఎవరు మాట్లాడట్లేదు.
అంటే ఈ వెంచర్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారండి? ఇంకా వెంచర్ పేరు ఏంటి? అది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ?
ఈ వెంచర్ పేరు వచ్చి బాలాజీ హిల్స్ అండి. దీన్ని నరసింహారెడ్డి గారని ఇక్కడ లోకల్ లీడర్, ఆయన వెంచర్ చేస్తున్నారు. ఆయన పార్ట్నర్ వచ్చి పిపి పర్వతాల వంశీరెడ్డి అని. వాళ్ళు తీసుకుని ఈ వెంచర్ని మొత్తం డెవలప్ చేస్తున్నారు.
లొకేషన్ ఎగ్జాక్ట్ ఎక్కడ వస్తుంది ఇది?
ఇది బాలాజీ టౌన్షిప్ లోపలే వస్తుంది. ఇది బాలాపూర్లో Mallapur Balaji township, near Edify school.
అంటే ఎఫ్ఐఆర్ అయిన తర్వాత కూడా పని నడుస్తూనే ఉంది ఇంకా.
పని నడుస్తూనే ఉన్నదండి, బ్లాస్టింగ్ కూడా ఆగట్లేదు.
అంటే ఇప్పుడు మీ
ఈ బ్లాస్టింగ్ వల్ల మా ఇంట్లో హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇంట్లో మేము మొత్తం joint family twenty four members ఉన్నాం. మా ఇల్లు మొత్తం క్రాక్ అయినది. దానివల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది. మేము ఇక్కడ ఇల్లు రెండు రెండు వందల డెబ్బై ఏడు గజాల్లో ఉందండి మాది.
టోటల్ ఇల్లు ఎంత గజాల పైన ఉంది? ఇంకా ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి?
G plus two penthouse ఉండేది.
అంటే మన బిల్డింగ్ ఏమైనా ఏమైనా వచ్చిందా మీ క్రాక్స్ ఏమైనా వచ్చిందా?
నా బిల్డింగ్ మొత్తం స్ట్రక్చర్ డ్యామేజ్ వచ్చింది. ఇంజనీర్ వచ్చి సర్టిఫికేట్ కూడా ఇచ్చిపోయినాడు. మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఒకసారి అన్ని చెక్ చేసుకోవచ్చు.
టోటల్ బ్లాస్టింగ్ దేనితో చేస్తున్నారు మీరు?
జిలిటెక్స్ వాడుతున్నారండి. అది పు- అది కూడా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ల్యాబొరేటరీ కూడా ప్రూఫ్ ఇచ్చింది, ప్రూఫ్ చేశారు. ఇది ఇల్లీగల్ బ్లాస్టింగ్ అవుతుంది, ammonium nitrate nitrate heavy blasting అని వాళ్ళు కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చారు.
మూడు ఎఫ్ఆర్ అయినా కంటే ఎవరు ఆ పని అయితే ఆగుతలేదు.
ఆగట్లేదు, పని ఆగట్లేదు.
పేరు అంటే ఎవరు, మన గవర్నమెంట్ సపోర్ట్ ఉందా వీళ్ళకి? ఎందుకు?
అది మాకైతే తెలియదండి. వాళ్ళు రాజకీయంగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లని వాళ్ళు కంట్రోల్లో తీసుకున్నారు, డబ్బులు తినిపిస్తున్నారు. దానివల్ల ఎవరు వచ్చి ఇంతవరకు వచ్చి ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేయలేదు.